విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. విద్యార్థులారా, కాంపిటేటివ్ పరీక్షలలో మెమరీ టెక్నిక్స్ అనే అంశాన్ని మనం చూస్తున్నాం. దీనిలో భాగంగా మీరు తెలుసుకోవాల్సిన అతి ముఖ్యమైన అంశం ఏమిటంటే, మన శరీరంలో ప్రతి అవయవానికి కూడా మెమరీ పవర్ ఉంది. చూడండి, మీరు కళ్ళు మూసుకుని ఇక్కడ నీళ్లు వేస్తే ఇది నీళ్లు అని చెప్పి, నిప్పు వేస్తే అది నిప్పు అని చెప్పి మనం చెబుతాం. అది మన చర్మానికి ఉన్నటువంటి మెమరీ పవర్. మీరు కళ్ళు మూసుకుని వెనకాల బిర్యానీ వండుతున్నారనుకోండి, బిర్యానీ వాసన చూసి ఇది బిర్యానీ అంటారు, మల్లెపూల వాసన చూసి ఇది మల్లెపూలు అని చెప్పేసి అంటారు. అది మీ ముక్కుకున్నటువంటి మెమరీ పవర్. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి పాట వినబడితే మన చెవులు చెబుతాయి మన బ్రెయిన్కి ఏమనంటే, ఇది ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి గొంతు, లేకపోతే ఇది జేసుదాసు గారి గొంతు అని చెప్పడం జరుగుతుంది. ఇది మన చెవులకి ఉండేటటువంటి మెమరీ పవర్. ఇక మన కళ్ళకు ఉండేటటువంటి మెమరీ పవర్, ఇది ఐ మెమరీ అంటాం. పోటీ పరీక్షలలో ఎక్కువ ఉపయోగపడే మెమరీ పవర్ ఏది అంటే ఐ మెమరీ పవర్. సహజంగా ఇంగ్లీషు పదాలుతో కూడినటువంటి సైంటిఫిక్ నేమ్స్ ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు ఏదైనా కొత్త పదం, కొత్త అంశాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి అంటే డాక్ట్రైన్ ఆఫ్ ల్యాబ్స్ని రాజ్య సంక్రమణ సిద్ధాంతం అంటాం. For example, doctrine of lapse అనేటటువంటి పదాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి అని అనుకుంటే ఆ పదం మనకు గుర్తుండట్లేదు. లేదా డౌన్వర్డ్ ఫిల్టరేషన్ థీరీ అనేటటువంటిది మనం గుర్తుండట్లేదు. భారత విద్యా విధానాన్ని Lord Macaulay downward filtration theory అనే దాని ద్వారా రూపొందించాడు. సో అది మనకి గుర్తుండట్లేదు అంటే అప్పుడు మనం ఏం చేయాలి అంటే ఐ మెమరీని ఉపయోగించాలి. మీ కళ్ళతో ఆ పదాన్ని చూడండి. సహజంగా ఆర్ట్స్ విద్యార్థులు ఈ సమస్యని సైన్స్ చదివేటప్పుడు, బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఇవి చదివేటప్పుడు అక్కడ వచ్చేటటువంటి పదాలు కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటాయి. సో అలాంటి సందర్భాలలో మీరు కళ్ళతో దాన్ని చూడండి, కళ్ళతో గుర్తించుకోండి. కళ్ళతో గుర్తించుకోవటం ఎలా అంటే, మీరు కళ్ళు మూసుకోండి. కళ్ళు మూసుకుని ఒక బ్లాక్ బోర్డ్ని ఇమాజిన్ చేయండి. ఇమాజిన్ చేసి ఆ బ్లాక్ బోర్డు మీద తెల్లటి అక్షరాలను వ్రాయండి. తెల్లటి చాక్ పీస్తో అక్షరాలు రాయండి, డాక్ట్రైన్ ఆఫ్ ల్యాబ్స్ అని, లేకపోతే డౌన్వర్డ్ ఫిల్టరేషన్ థియరీ అని ఇలా మీరు రాయండి. సో అవి కళ్ళతో మీరు చూస్తున్నారు అక్కడ డౌన్వర్డ్ ఫిల్టరేషన్ థియరీ అనేటటువంటిది. ఓకే, మీరు ఎగ్జామ్లో క్వశ్చన్ వచ్చినప్పుడు ఇది ఏమిటి అనే విషయం, ఇది ఆన్సర్ ఏమిటి అని మీకు తెలియాలి, లేదా ఆ పదం మీకు గుర్తు రావట్లేదు అన్నప్పుడు మీరు ఒక్కసారి కళ్ళు మూసుకుని మీరు ఒక్కసారి మీ బోర్డులో ఏం రాశారు అనేది ఒక్కసారి మీ యొక్క పాత మెమొరీని రివిజన్ చేస్తే మీ కళ్ళకి ఆ బ్లాక్ బోర్డు కనిపించడం జరుగుతుంది. బ్లాక్ బోర్డు మీద వైట్ అక్షరాలు కనిపించడం జరుగుతుంది. ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఏమిటి అని చెప్పేసి. సో ఇది మన ఐ మెమరీ పవర్ అండి. ఐ మెమరీ పవర్ ఏదైతే ఉందో ఇది చాలా ముఖ్యం కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో. ఎందుకంటే వాడు ఆన్సర్ ఏమిటి అని నోటుతో చెప్పమని అడగడు, అక్కడ సరైనటువంటి చుక్క చుట్టమని చెప్తాడు. అందువల్లనే ఆ సరైనటువంటి చుక్కను చుట్టడానికే కళ్ళతో గుర్తుపెట్టుకుంటే చాలు, మనం గుర్తించగలిగితే చాలు. కాబట్టి ఇది ఉపయోగించండి. ఇక మన మెమరీ పవర్ని మనం ఈ మెమరీ టెక్నిక్స్లో భాగంగా మెమరీ బాగా గుర్తుపెట్టుకోవడానికి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో ఉపయోగించాల్సిన టెక్నిక్ల్లో మరో ముఖ్యమైనది ఏమిటి అంటే విజువలైజేషన్ టెక్నిక్. అంటే మీరు చదువుతున్నది ఊహించండి, ఆ వాతావరణాన్ని మీ చుట్టూ ఊహించండి, మీరు ఆ సంఘటనలో ఉన్నట్టు ఊహించండి, మీరున్నప్పుడే జరుగుతున్నట్లు ఊహించండి. ఫర్ ఎగ్జాంపుల్, 1893లో గాంధీ సౌత్ ఆఫ్రికా వెళ్ళినప్పుడు పీటర్ మార్టిస్బర్గ్ అనేటటువంటి రైల్వే స్టేషన్లో గాంధీని తెల్ల జాతీయులు ట్రైన్ నుంచి బయటకు తోసివేశారు. ఇది అక్కడ మీరు ఊహించండి, గాంధీని తోసేశారు, గాంధీ అక్కడ పడిపోయాడు. సో ఆ చుట్టూ పీటర్ మార్టిస్బర్గ్ అనేటటువంటి రైల్వే స్టేషన్ బోర్డు మీకు కనిపిస్తుంది. అక్కడ తెల్ల జాతీయులు గాంధీని దూషిస్తున్నారు. గాంధీ చాలా ధైర్యంతో స్థైర్యంతో వారికి సమాధానం చెబుతున్నాడు. మీ మీద పోరాటం చేస్తాను, మీ జాత్యహంకార ధోరణిని నా పాదాలు నా ఉద్యమం ద్వారా తొక్కేస్తాను అని చెప్పేటటువంటి ఆత్మవిశ్వాసం అతడి ముఖంలో కనిపిస్తుంది అనేటటువంటి విషయాన్ని, ఆ స్టోరీని అలా ఊహించండి. మీరు అక్కడ మీరు పక్కనే ఉండి గాంధీతో పాటు ప్రయాణం చేస్తున్నట్లుగా మీరు ఊహించండి. ఇలా కనుక మీరు ఆ స్టోరీని ఊహించారనుకోండి, మీకు ఆ విషయం అద్భుతంగా గుర్తుంటుంది, మామూలుగా గుర్తుండదు. ఒక యుద్ధం జరుగుతున్నా, లేకపోతే ఒక సైన్స్కి సంబంధించిందైనా, ఒక పాలిటిక్స్కి సంబంధించి అయినా, రాజ్యాంగ సభలో ఏమేమి జరిగింది, లేకపోతే రాజ్యాంగ సభలో ఎన్ని సవరణలు జరిగాయి, ఎవరెవరు ఏమేమన్నారు అని చెప్పేసి ఆ రాజ్యాంగ సభలో మీరు ఉన్నట్లు ఊహించండి. అప్పుడు జరుగుతున్న వాతావరణాన్ని ఊహించండి. మీరు చదువుతున్నప్పుడే ఒకసారి మొత్తం అంతా చదివి ఒక ఊహని, ఒక సిచ్యువేషన్ని క్రియేట్ చేయండి, ఒక స్టోరీని క్రియేట్ చేయండి. తద్వారా మీకు అద్భుతంగా ఆ విషయాలన్నీ గుర్తుంటాయి. చాలా ఆసక్తి కూడా ఉంటుంది. ఈ ఎక్సర్సైజ్ కూడా బ్రెయిన్కి చాలా ఆనందాన్ని కూడా ఇస్తుందండి. విజువలైజేషన్ టెక్నిక్ అనేటటువంటిది కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇక మూడవ టెక్నిక్ రిలేషన్షిప్. మనం ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవటానికి ఏదో ఒక పదం ద్వారా గుర్తుపెట్టుకోవచ్చు, కన్ఫ్యూజ్ అవుతున్నప్పుడు, మనకి ఇవి చాలా ఎక్కువ ఉన్నాయి, గుర్తుపెట్టుకోవడం కష్టం అవుతున్నప్పుడు, ఒక ఆర్డర్లో గుర్తుపెట్టుకోవాలి, క్రమానుగతంలో గుర్తుపెట్టుకోవాలనుకున్నప్పుడు మనం మనకు నచ్చిన పదాల ద్వారా దీన్ని గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయాలి. నేను కన్ఫ్యూజ్ అయ్యేటటువంటి అంశం దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. నేను చదివేటప్పుడు భూకేంద్ర సిద్ధాంతాన్ని టాలమీ ప్రతిపాదించాడు, సూర్యకేంద్ర సిద్ధాంతాన్ని కొఫర్నికస్ ప్రతిపాదించాడు. ఈ నాలుగు పదాలు కొఫర్నికస్, టాలమీ, భూకేంద్ర సిద్ధాంతం, సూర్యకేంద్ర నాలుగు గుర్తుండేవి. ఏది దేనికి అని కన్ఫ్యూజ్ అవుతూ ఉండేవాడిని. అప్పుడు రిలేషన్ అనేటటువంటి టెక్నిక్ను ఉపయోగించాను. టాలమీ భూకేంద్ర సిద్ధాంతాన్ని కనుగొన్నాడు. టాబు అనే ఆవిడ ఒక హీరోయిన్. సో ఆవిడ పదాన్ని సహజంగా మనందరికీ గుర్తుంటుంది కాబట్టి టాలమీ భూకేంద్ర సిద్ధాంతాన్ని కనుగొన్నాడు. ఇక మిగిలింది ఎవడో కొఫర్నికస్ కాబట్టి సూర్యకేంద్ర సిద్ధాంతాన్ని కనుగొన్నాడు. ఇక పరిశ్రమలను గుర్తుపెట్టుకునేటప్పుడు రూర్కెలా, బిలాయ్, దుర్గాపూర్ ఇవి ఆర్డర్, ఒకదాని తర్వాత ఒకటి స్థాపించినటువంటి ఆర్డర్. అది గుర్తుపెట్టుకోవడానికి నాకు బాగా, నేను కామర్స్ విద్యార్థిని కాబట్టి కామర్స్లో reserve for bad and doubtful debts అని వస్తుంది. దాన్ని షార్ట్కట్లో లెక్కలు చేసేటప్పుడు ఏమని రాస్తామంటే RBD అని చెప్పి రాస్తాం. సో నేను దాన్ని ఇక్కడ రిలేషన్ చేశాను. అంటే నాకు ఏదైతే గుర్తుందో, ఏదైనా అయితే నాకు బాగా తెలుసో దాన్ని తీసుకువచ్చి నేను గుర్తుపెట్టుకోవాల్సిన దాంతో రిలేషన్ చేస్తున్నాను. జాగ్రత్తగా గమనించండి. RBD reserve for bad and doubtful debts, అది నాకు గుర్తున్న అంశం. ఇక్కడ నేను ఎలా గుర్తు చేశాను? ఆర్ అంటే రూర్కెలా, బి అంటే బిలాయ్, డి అంటే దుర్గాపూర్, ఇది ఆర్డరు అని చెప్పి నేను గుర్తించుకున్నాను. సో ఇలా మీరు మీకు నచ్చిన అంశం పట్ల, నాకు ఇది తెలుసు కాబట్టి నేను అలా ఆ అంశాలను గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేశాను. మీకు ఏదైతే తెలుసో వాటి ద్వారా మీరు వాటిని గుర్తుపెట్టుకునేటటువంటి ప్రయత్నాన్ని చేయాలండి. సో ఇలా చేసినట్లయితే మనకి చాలా అంశాలు, అంటే కన్ఫ్యూజ్ అయ్యే అంశాలు, కొంచెం ఆర్డర్లో గుర్తుపెట్టుకోవాల్సిన అంశాలని ఇలా మనము పక్కనే మన నోట్స్లోనో లేకపోతే టెక్స్ట్ బుక్లోనో పక్కనే రాసుకుంటే మనం ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి అవకాశం ఉంటుందండి. అలాగని చెప్పి ప్రతిదానికి కోడ్లు కోడ్లు కోడ్స్ ఉపయోగిస్తే ఎక్కువ కోడ్స్ అయిపోయినా సరే మీరు ఇబ్బంది పడతారు. అక్కడ రిలేషన్ ఉండాలి, జాగ్రత్తగా గమనించండి. ఇష్టం వచ్చిన కోడ్లు పెట్టడం కాదు, రిలేషన్ ఉండి కన్ఫ్యూజన్ లేనటువంటి కోడింగ్ విధానం ఉంటే ఇబ్బంది లేదండి. ఆ టెక్నిక్ ఉపయోగపడుతుంది, రిలేషన్షిప్ అనేటటువంటి టెక్నిక్ ఉపయోగపడుతుందండి. ఇక మరో ముఖ్యమైనటువంటి టెక్నిక్ ఏమిటి అంటే ఎక్స్ప్లెయిన్ చేయటం. మెమరీ పవర్ బాగా ఉండడానికి నీకు ఒక లెసన్ తెలిసింది, నీకు ప్రాథమిక హక్కుల లెసన్ నువ్వు చదివావు, నీకు కంఠస్థం వచ్చేసింది, నీకు బాగా గుర్తుంది. దీన్ని నీ స్నేహితుడికి ఎక్స్ప్లెయిన్ చేయి ఒక 5 నిమిషాలు. అరే నేను నీకు ప్రాథమిక హక్కులు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నువ్వు ఆదేశిక సూత్రాలు నాకు ఎక్స్ప్లెయిన్ చేయి అని చెప్పు. లేకపోతే నేను సహాయ నిరాకరణ ఉద్యమం నీకు చెప్తాను, నువ్వు నాకు శాసనోల్లంఘన ఉద్యమాన్ని నువ్వు నాకు చెప్పు అని చెప్పు. సో ఇలా ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు, సిస్టమేటికల్గా ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు నువ్వు ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేస్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు మర్చిపోవు. నీకు ఏదైతే గుర్తుందో, ఏదైతే వచ్చో, ఏదైతే నేర్చుకున్నావో దాన్ని ఇతరులకు చెప్పడం ద్వారా నీకు విపరీతమైనటువంటి కమాండింగ్ వచ్చేస్తుంది, కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది. సో ఇక నువ్వు ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోయేటటువంటి అవకాశం ఉండదండి. కాబట్టి ఆసక్తి ఉన్నటువంటి విద్యార్థిని ఎంచుకోండి. వాడు చిరాకు పడేటటువంటి వాడో లేకపోతే వాడికి అవసరం లేనటువంటి వాడినో ఎంచుకుంటే ప్రయోజనం ఉండదు. సో ఈ విషయాన్ని ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇక మెమరీ పవర్ విపరీతంగా పెరగడానికి, కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఉపయోగపడడానికి మరో ముఖ్యమైన టెక్నిక్ ఏమిటి అంటే మైండ్ మ్యాపింగ్. మైండ్ మ్యాపింగ్ అంటే మొత్తం లెసన్ అంతటిని ఒక పేజీలో ముఖ్యమైనటువంటి పాయింట్లు, కీలకమైన పాయింట్లన్నింటినీ కూడా మనం వ్రాసుకోవటం ఏదైతే ఉందో దాన్ని మైండ్ మ్యాపింగ్ అంటారు. సహజంగా ఇప్పుడు అన్ని పుస్తకాల్లో కూడా మైండ్ మ్యాపింగ్లు ఇచ్చేస్తున్నారు. అయితే ఆ రాసినటువంటి వ్యక్తి, రచయిత, వాడు సొంతంగా మైండ్ మ్యాపింగ్ వేసుకున్నాడు. అది కాదు, ప్రతి లెసన్కే కూడా అవకాశం ఉందంటే మీరు మొత్తం లెసన్ అంతటినీ ఒక పేజీలో వచ్చే విధంగా మైండ్ మ్యాపింగ్ వేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ హర్షవర్ధనుడికి సంబంధించి మొత్తం హర్షవర్ధనుడి యొక్క స్టోరీ అంతా ఒక పేజీలో వచ్చేయాలి. సో కీలకమైన అంశాలు, పనికిరాని చెత్త చెదారం తీసేయాలి. మీకు గుర్తులేనిది ముఖ్యమైన దాన్ని మాత్రమే మీరు ఒక పేజీలో తీసుకురావాలి. అదొక్కటి చూసుకుంటే చాలు, ఎగ్జామ్కి వెళ్ళే ముందు జస్ట్ అదొకటి అలా చూసుకుంటే చాలు, మొత్తం అదంతా రివిజన్ అయిపోవాలన్నమాట. అలా కనుక చేసుకున్నారనుకోండి, ప్రతి లెసన్కే కూడా మీకు ప్రతి సబ్జెక్ట్కి కూడా మ్యాక్సిమం ఒక 30-40 మైండ్ మ్యాపింగ్లు వస్తాయి. సో వాటిని చూసుకుని మనం ఎగ్జామ్కి ఈజీగా వెళ్ళిపోవచ్చండి. సో ఇది కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి మైండ్ మ్యాపింగ్ అనేటటువంటిది. కాబట్టి విద్యార్థులారా గుర్తుపెట్టుకోండి, మీకు అద్భుతమైనటువంటి మెమరీ పవర్ ఉంది, దాన్ని మీరు ఉపయోగించట్లేదంటే ఇప్పుడు ఉపయోగించడం మొదలుపెట్టండి. మూలన పడిపోయినటువంటి జ్ఞాపక శక్తి అనేటటువంటి వజ్రాలు మీ బ్రెయిన్లో ఉన్నాయి, వాటికి కాస్త నగిషీ పెట్టండి, మీరు వజ్రంలా మెరుస్తారు, మీరు అనుకున్న ఉద్యోగాన్ని సాధిస్తారు. సో నాకు గుర్తు లేదు, మా అమ్మ చిన్నప్పటి నుంచి చెబుతుంది, నీకు అస్సలు గుర్తుండదే ఏదీను, నీకు అస్సలు గుర్తుండదురా ఏదీను, నీకు అసలు మతిమరుపు ఎక్కువరా అని చెప్పేసి చిన్నప్పటి నుంచి చెబుతుంది అని నువ్వు అనుకుంటున్నావు. ఇది తప్పు, మీ అమ్మగారికి కూడా తెలీదు నీకున్న అద్భుతమైన జ్ఞాపక శక్తి. మాటి మాటికి నీ బ్రెయిన్కి చెప్పు, నీకు అద్భుతమైన జ్ఞాపక శక్తి ఉందని చెప్పి, ఏదైనా గుర్తించుకోగలిగే శక్తి సామర్థ్యాలు నీకు ఉన్నాయని చెప్పి మాటి మాటికి పాజిటివ్ సజెషన్స్ ఇస్తూ ఉండు. ఆటోమేటిక్గా నీ మెమరీ పవర్ విపరీతంగా పెరుగుతుంది. మీరందరూ గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది Shyam institute. Thank you. జై హింద్.